ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణ నివాసానికి బాంబు బెదిరింపు వచ్చింది. చెన్నైలోని రాధాకృష్ణ నివాసంలో బాంబు పెట్టినట్లుగా ఆగంతకు నుంచి మెయిల్ వచ్చింది. దీంతో అప్రమత్తమైన అధికారులు, పోలీసులు బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో తనిఖీలు నిర్వహించాయి. తనిఖీల అనంతరం బాంబు లేదని అధికారులు నిర్ధారించారు. అయితే బెదిరింపు మెయిల్ ఐపీ అడ్రస్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందా అనే కోణంలో విచారిస్తున్నారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణ నివాసానికి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో పోలీసులు, డాగ్ స్క్వాడ్ అంతా కూడా చెన్నైలోని రాధాకృష్ణ నివాసంలో మొత్తం తనిఖీలు చేశారు. బాంబు లేదంటూ కూడా అధికారులు గుర్తించారు. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
మేడం, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ నివాసంకి బాంబు బెదిరింపు మెయిల్ రావడం జరిగింది. బీజేపీ కార్యాలయానికి ఆ మెయిల్ పంపినట్టుగా కూడా గుర్తించడం జరిగింది. చెన్నైలో ఆయన నివాసం వద్ద ప్రస్తుతం బాంబు స్క్వాడ్ పోలీసులు పూర్తిగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అక్కడ ఎటువంటి బాంబు లేదనేది కూడా నిర్ధారణ జరగడం జరిగింది. అయితే కేవలం తమిళనాడులోని సి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ నివాసానికే కాదు, ఇంకా అనేక చోట్ల కూడా బాంబులు ఉన్నాయంటూ కూడా ఈమెయిల్స్ ద్వారా ఆగంతకులు బెదిరింపులకు పాల్పడడం జరిగింది. ప్రస్తుతం సైబర్ పోలీసులు ఆ మెయిల్స్ ఐపీ ఆధారంగా ఆ ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా కూడా ప్రతినిత్యం ఏదో ఒక చోట ఈ బాంబు బెదిరింపుల మెయిల్స్ ప్రతినిత్యం కూడా పెరిగిపోతూ ఉన్నాయి. గతంలో స్కూల్స్కి, కాలేజీలకు మాత్రమే పరిమితమైన ఈ యొక్క బాంబు బెదిరింపులు ప్రస్తుతం విఐపీలు, వివిఐపీల నివాసాలకు కూడా ఈ బెదిరింపు కా మెయిల్స్ వస్తూ ఉండడంతో ఇది ఎవరు చేస్తున్నారు, ఎక్కడి నుంచి చేస్తున్నారు అన్న దానిపైన కూడా ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అయితే ఇటువంటి మెయిల్స్ వచ్చిన సందర్భంగా ప్రతిసారి కూడా బాంబు దొరకకపోవడంతో కొంత ఊపిరి పీల్చుకున్నప్పటికీ ఈ మెయిల్స్ ద్వారా ఏదైనా జరగరాంది జరిగే ప్రమాదం కూడా ఉంది అన్న ఆలోచనతోటి కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఆ ప్రదేశాలన్నింటినీ కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్న పరిస్థితి అయితే చూస్తూ వచ్చాం. అయితే ఉపరాష్ట్రపతి నివాసంలో ఆయన నివాసానికి, తమిళనాడులో ఉండే ఆయన నివాసానికి ఈ బాంబు బెదిరింపు కాల్ రావడము, ఆ తర్వాత కూడా తమిళనాడు పోలీసులు, ఇటు క్లూస్ టీమ్, అదేవిధంగా బాంబ్ స్క్వాడ్ బృందాలు కూడా ఆ ప్రాంతాన్నంతా కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత కూడా అక్కడ ఎటువంటి బాంబు లేదనేది కూడా నిర్ధారణ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ ఈమెయిల్స్ అన్ని కూడా డార్క్ నెట్ నుంచే పంపుతున్నట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ ఐపీ అడ్రసెస్ ఎప్పటికప్పుడు ఈ డార్క్ నెట్ లో మారుతూ ఉండడంతో ఇన్వెస్టిగేషన్ కొంత కష్టతరంగా మారుతున్న పరిస్థితి ఉంది. కానీ గత అనేక రోజులుగా కూడా ఈ బెదిరింపు మెయిల్స్ కి సంబంధించి కూడా ఇటు అన్ని రాష్ట్రాల పోలీసులు ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నప్పటికీ ఆగంతకులు ఎవరు అన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావట్లేదు.
okay
అయినప్పటికీ కూడా పోలీసులు అప్రమత్తమై బెదిరింపులకు పాల్పడుతున్న వ్యక్తి కోసం అయితే ప్రస్తుతం గాలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. బలరాం.
right, thank you Gopi.